రెండు తెలుగు రాష్ట్రాలనే కాకుండా దేశవ్యాప్తంగా కూడా salaar movie మేనియా ఏ రేంజ్లో ఉందో మనం చూస్తూనే ఉన్నాం. ముఖ్యంగా ఈ సినిమా మొదటి షో అంటే నిన్న అర్ధరాత్రి దాటిన తర్వాత కొన్ని చోట్ల షో పడిపోయింది. ఆ క్షణం నుంచి ఎప్పటి వరకు కూడా ఎక్కడ చూసినా salaar మాట వినపడుతుంది. ముఖ్యంగా ప్రభాస్ ఫ్యాన్స్ అయితే తమ అభిమాన హీరోని ఏ రేంజ్లో చూడాలనుకున్నామో ఆ రేంజ్లో ప్రశాంత్ నీల్ చూపించారు. ముఖ్యంగా ప్రభాస్ కటౌట్కి తగ్గ మాస్ ఎలిమెంట్స్ కానీ ఆ ఎలివేషన్స్ కానీ పడ్డాయంటూ వాళ్ళు తమ సోషల్ మీడియాలో కానీ తమ తమ గ్రూపుల్లో కానీ వాళ్ళు తమ ఆనందాన్ని షేర్ చేసుకుంటున్నారు. ఇక రివ్యూవర్స్ కూడా ఈ సినిమా చాలా బాగుందంటూ దీన్ని ఆకాశానికి ఎత్తేస్తున్నారు. అయితే ఈ సినిమాకి సంబంధించిన కొన్ని నిజాలు మాట్లాడుకుందాం. వాస్తవంగా ఆ రేంజ్ కథ ఇందులో ఉందా, దీంట్లో ఉన్న ప్లస్ పాయింట్స్ ఏంటి, మైనస్ పాయింట్స్ ఏంటి అనేది ఓపెన్గా మాట్లాడుకుందాం. వచ్చేయండి. Salaar మూవీకి సంబంధించిన ప్లస్ పాయింట్స్ ఖచ్చితంగా బాహుబలి తర్వాత ప్రభాస్కి ఆయన రేంజ్కి తగ్గ మాస్ మూవీ ఇదని చెప్పాలి. ఆయనలో ఉన్న మాస్ ఎలిమెంట్స్ని పక్కాగా వాడుకున్న సినిమా. బాహుబలి 1, 2 అవగానే సాహో వచ్చింది. సాహో స్టైలిష్ మూవీగా పేరు తెచ్చుకున్నప్పటికీ మాస్ ఎలిమెంట్స్ అంత ఈజీగా జనాల్లోకి వెళ్ళలేదు. దాంతో అది ఫ్యాన్స్కి తప్ప మిగతా వాళ్ళలోకి వెళ్ళలేదు. కానీ తర్వాత తర్వాత అది కల్ట్ మూవీగా మారింది. కానీ రిలీజ్ అయిన టైంలో ఆయన రేంజ్లో అంటే ప్రభాస్ స్టార్డమ్ రేంజ్లో ఆ సినిమా అయితే బాక్స్ ఆఫీస్ వద్ద ఆడలేదు. ముఖ్యంగా తెలుగులో, హిందీలో అది బాగానే ఆడింది. తర్వాత వచ్చిన సినిమా రాధేశ్యామ్ గురించి మనం చూసాము. ఓవర్ బడ్జెట్ అంటే ఆ కథకు అంత బడ్జెట్ అవసరం లేదనే చాలా విమర్శలు వచ్చాయి. తర్వాత ఆదిపురుష్ గురించి మనం మాట్లాడుకుంటూ కూడా అనవసరమైన చెప్పాలి. ఎందుకంటే కంప్లీట్గా మనకు తెలిసిన రామాయణం కాదు అది. ఓం రౌత్ కంప్లీట్గా వచ్చిన ఒక అవకాశాన్ని పాడు చేసుకున్నారనే విమర్శలు వచ్చాయి. సో ప్రభాస్కి ఒక సరైన సినిమా పడాలి, ఒక మంచి మూవీ పడాలి అని ఆయన ఫ్యాన్స్ అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఆ సినిమా సలారే అని వాళ్ళు ఎంతో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. నిజానికి ఈ సినిమా ఆ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయిందనే చెప్పాలి. వాళ్ళకి కావాల్సిన అన్నీ అంటే ఫ్యాన్స్కి ఫుల్ భోజనం పెట్టేశారు అంటుంటాం కదా, ఆ రేంజ్ మూవీ ఇది. అందుకనే వాళ్ళు అంతలాగా ఆనందంలో మునిగిపోయారు. సో ఫ్యాన్స్ పరంగా ఈ సినిమాకి ఎలాంటి డోకా లేదు. అలాగే ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద కూడా చాలా పెద్ద నెంబర్సే క్రియేట్ చేయబోతుందంటూ ఇప్పటికే ఈ బాక్స్ ఆఫీస్ పండితులు చెప్పేస్తున్నారు. పెట్టిన బడ్జెట్ కానీ ప్రభాస్ స్టార్డమ్ కానీ అన్నింటినీ కూడా ఈ సినిమా సాటిస్ఫై చేస్తుంది. ఖచ్చితంగా చాలా పెద్ద హిట్గా ఇది మారుతుందని వాళ్ళు ఇప్పటికే లెక్కలు వేసేస్తున్నారు. సో దాంట్లోనే ఎలాంటి డౌట్ లేదు. ఇక ఇన్డెప్త్ ఎనాలిసిస్లోకి వెళ్తే మాత్రం కాస్త ఎక్కువగానే మాట్లాడుకోవాలి. ముఖ్యంగా ఈ సినిమా ప్రశాంత్ నీల్ మొట్టమొదటిగా తీసిన ఉగ్రం సినిమా రీమేకా అనేది చాలా ప్రచారం జరుగుతూ వచ్చింది. చివరికి సినిమా ముందు ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు రాజమౌళికి ప్రశాంత్ నీల్, అలాగే పృథ్వీరాజ్ సుకుమారన్, వాళ్ళిద్దరితో పాటు ప్రభాస్ కూడా ముగ్గురు కూర్చొని ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. ఆ ఇంటర్వ్యూలో ఇది ఉగ్రం రీమేక్ అంటూ చెప్పారు. బట్ ఉగ్రం రీమేక్ అనడం అంటే కూడా ఉగ్రం సినిమాకి రీటైలింగ్ అని చెప్పొచ్చు. అంటే అదే కథని మరో కొత్తగా అంటే ఇంకొంచెం లార్జర్ స్కేల్లో దీన్ని చెప్పే ప్రయత్నం అయితే ప్రశాంత్ నీల్ చేశారు.
కొన్ని కొన్ని కథలు ఉంటాయి, అవి కొంతమంది డైరెక్టర్లను కావచ్చు, రచయితలను కావచ్చు, అవి వెంటాడుతూనే ఉంటాయి. ఆ సినిమా లేదా ఆ కథ మీద వాళ్ళు ఇంకా వర్క్ చేయడానికి ఇష్టపడుతూనే ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మనం రామ్ గోపాల్ వర్మ తీసుకుంటే ఆ క్షణ క్షణం కావచ్చు, తర్వాత వచ్చిన అనగనగా ఒకరోజు కావచ్చు, హిందీలో ఆయన తీసిన దౌడు కావచ్చు, ఇంకా కొన్ని సినిమాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒకే థీమ్తో ఉంటుంటాయి. అదే సినిమాని ఆయన మళ్ళీ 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 చేస్తూ వెళ్తూ ఉంటారు. ఎందుకంటే ఆ కథను వాళ్ళు అంతగా ఇష్టపడము, దాంట్లో ఇన్వాల్వ్ అయిపోవడము. అలాగే మీకు బి గోపాల్ గారి సినిమాలు తీసుకుంటే నరసింహనాయుడు, సమరసింహారెడ్డి, ఇంద్ర, వీటి ట్యాంప్లెట్ ఒకటే ఉంటుంది. అన్ని హిట్సే కావచ్చు, కానీ ఇంకా ఇంకా బాగా చేయొచ్చు ఈ సినిమా అనే ఫీలింగ్తో వాళ్ళు ఆ కథ మీద వర్క్ చేస్తూ ఉంటారు. ఒకప్పుడు అంటే 90స్లో ఎస్వి కృష్ణారెడ్డి గారి సినిమాలు మీరు చూస్తే ఒక సామాన్యుడు, పిరికివాడు ఒక పెద్ద సమస్యను ఎదుర్కోవడమో, లేకుంటే ఒక పెద్ద విలన్ ఎదుర్కోవడమో, అందులో తనకు ఒక సోషియో ఫ్యాంటసీ ఎలిమెంట్స్ లాంటివి ఏవో ఉపయోగపడము, ఇలాంటివన్నీ కూడా ఆయన సినిమాల్లో మనం చూస్తూ ఉంటాం. ఇవన్నీ కొంతమంది డైరెక్టర్లని వెంటాడే కథలు అనమాట. ప్రశాంత్ నీల్ని కూడా ఉగ్రం సినిమా, ఉగ్రం కథ అంతలా వెంటాడుతుంది. ఆయన మొట్టమొదటిగా తీసిన శ్రీమురళి హీరోగా తీసిన సినిమా అది హిట్ అయింది, సూపర్ హిట్ అయింది. దాని ఎఫెక్ట్ తోటే కేజీఎఫ్ సినిమాకి అంత బడ్జెట్ కేటాయించడానికి hombale films వచ్చింది. ఖచ్చితంగా అదొక అద్భుతమైన విజయమైన చెప్పాలి ఉగ్రం. కానీ ఆ కథ మీద ఇంకా వర్క్ చేయాలనే ఒక కోరికతో ప్రభాస్ లాంటి ఒక మాస్ హీరోని ఒక భారీ కటౌట్ని తీసుకొచ్చి ఉగ్రంలో పెడితే ఎలా ఉంటుంది, వాళ్ళు ఆ క్రైమ్ వాళ్ళలో పెడితే ఎలా ఉంటుందని ఆయన ఊహకే ఇది ఒక తెర మీద వచ్చిన రూపంగా సలార్ని చెప్పుకోవచ్చు. కాకపోతే ఆ లార్జర్గా చేసిన ఆ ప్రయత్నం ఏదైతే ఉందో దాంట్లో కొన్ని మాత్రం ఓవర్ the top వెళ్ళారు అనిపిస్తుంది. ముఖ్యంగా ప్రశాంత్ నీల్కి సంబంధించిన ఇంతకుముందు వచ్చిన KGF 1, KGF 2, Ugram already కొందరు కన్నడంలో చూశారు. తర్వాత KGF 1, 2 వచ్చేసిన తర్వాత ఈ డైరెక్టర్ సినిమా చూద్దాము, ఫస్ట్ సినిమా ఎలా ఉంటుందని చెప్పి యూట్యూబ్లో కన్నడ వెర్షన్లో చాలామంది ఉగ్రం చూశారు. దాంతో ప్రశాంత్ నీల్ టేకింగ్ ఎలా ఉంటుంది అనేది మనకు ఒక ఐడియా వచ్చేసింది KGF 1, 2 చూసిన తర్వాత. సో సలార్కి వచ్చేసరికి ఆ టేకింగ్ అనేది మనకు కొత్తగా అనిపించదు. ఓకే, ప్రశాంత్ నీల్ టేకింగ్ ఎలా ఉంటుందో మనకు తెలుసు కాబట్టి అలాగే ఉందనిపిస్తుంది. నిజానికి ప్రశాంత్ నీల్ రాసుకున్న అంటే KGF 1, 2 కంటే కూడా కాంప్లికేటెడ్ స్క్రిప్ట్ salaar అని చెప్పాలి. సలార్లో చాలా క్యారెక్టర్స్ ఉంటాయి. ఫస్ట్ హాఫ్లో ప్రభాస్ తన అంటే మన ఛత్రపతిలో రాజమౌళి ఇదే టెక్నిక్ వాడారు. అంటే తనలో ఉన్న ఆ ఫైర్ను ఆపుకుని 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 ఆ ఇంటర్వెల్ ముందు ఒకసారిగా తనలో ఉన్న ఫైర్ని చూపిస్తే హీరో అంటే ప్రభాస్ రేంజ్ ఆ కట్అవుట్ కనుక ఆ ఫైర్ని చూపిస్తే దాని ఇంపాక్ట్ ఎంత ఉంటుంది అనేది ఒక ప్రయత్నం చేయాలనుకున్నానని ఛత్రపతి సినిమా రిలీజ్ టైంలోనే రాజమౌళి చెప్పారు. అది అక్కడ సూపర్గా వర్కౌట్ అయింది. కానీ దానికి ముందు ఆయన రాసుకున్న స్క్రీన్ ప్లే చాలా పక్కాగా ఉంటుంది. సలార్కి వచ్చేసరికి జరిగిన ప్రాబ్లం ఏంటంటే ఆ ఫస్ట్ హాఫ్ స్క్రీన్ ప్లే కొంచెం సైలెంట్గా ఉంటుంది. శృతి హాసన్తో కథ స్టార్ట్ అవుతుంది, అంతకుముందు ఫ్రెండ్స్కి సంబంధించిన ఇష్యూస్ చూపిస్తారు, బాండింగ్ అది బాగానే ఉంటుంది. కానీ ప్రభాస్ తెర మీదకి వచ్చిన తర్వాత ఇమ్మీడియట్గా ఏదో పెద్ద యాక్షన్ జరిగిపోద్ది అనుకుంటే అది కొంచెం లేట్గా నడుస్తుంటుంది. అంటే స్టోరీ బిల్డింగ్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు ప్రశాంత్ నీల్. ఇది ఉగ్రం ఆల్రెడీ చూసిన వాళ్ళకి ఆ కథ అర్థమవుతుంటుంది, కానీ వాళ్ళకేమో ఆల్రెడీ చూసేసిన ఫీలింగ్ వస్తుంది. ఉగ్రం చూడని వాళ్ళకి కథ కొత్తగానే ఉంటుంది కానీ స్లోగా వెళ్ళిన ఫీలింగ్ ఉంటుంది. సో అది ఆ ఫస్ట్ హాఫ్ కొంచెం స్లో నేరేషన్లో వెళ్తుందా అనే ఫీలింగ్ అయితే వస్తుంది. కానీ ఒక్కసారిగా ఇంటర్వెల్ ముందుకి వచ్చే ఫైట్ కంటే కూడా ఇంకొక ఫైట్ ముందు ఉంటుంది. తనలోని ఫైర్ని అంటే తనలో ఉన్న యాక్షన్ మొత్తం ప్రభాస్ బయట పెట్టే సీన్ ఉంటుంది, అది గూస్ బంప్స్. కానీ అంతవరకు కాస్త ఏంటి కథ ఎలా నడుస్తుంది ఏంటనే ఫీలింగ్ అయితే ఒక కామన్ ఆడియన్స్కి వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇక ఆ తర్వాత సెకండ్ హాఫ్కి వచ్చేసరికి టూ మెనీ క్యారెక్టర్స్, కేజీఎఫ్ఏ చూస్తున్నామా మనం అనే ఫీలింగ్ వస్తుంది. ఎందుకంటే అందులో కూడా అలాగే చాలా క్యారెక్టర్స్ ఉంటాయి, వాళ్ళలో వాళ్ళ కుట్రలు ఉంటాయి, ఇలాగే నడుస్తుంది ఏంటి అనిపిస్తుంది. కనీసం మనకి ఒక సీన్ అంటే ఒక హెవీ యాక్షన్ సీనో లేకపోతే హెవీ ఒక డ్రామా నడిచిన తర్వాత కాస్త రిలీఫ్ వచ్చే ఉండే సీన్ ఉంటుంది. మన తెలుగు డైరెక్టర్స్ ఏం చేస్తారంటే అలాంటి సీన్ వచ్చినప్పుడు ఒక కామెడీ సీనో లేకపోతే వేరే లవ్ సీనో ఏదో ఒకటి పెడుతూ ఉంటారు, లేదా ఒక పాటన పెడుతుంటారు. దానివల్ల ఆడియన్స్కి అంతవరకు ఏం చూసామనేది ఒకసారి రికలెక్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కేజీఎఫ్ 2లో కూడా ఈ ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే అక్కడ తల్లి కొడుకుల ఎమోషన్ అనేది మనకు నడుస్తూనే కనబడుతుంటుంది, అంతర్లీనంగా కథలో చాలా గాఢంగా ఉంటుంది. అది సలార్లో ప్రాబ్లం ఏంటంటే సీన్ తర్వాత సీన్ వచ్చేస్తూ ఉంటుంది, ఒకళ్ళు క్యారెక్టర్స్ వచ్చేస్తూ ఉంటాయి, ఒక కుట్రలు జరిగిపోతూ ఉంటాయి, కానీ అవన్నీ మైండ్లో రిజిస్టర్ కావడానికి కాస్త టైం పడుతుంది. ఇది సెకండ్ హాఫ్లో కొంచెం ఇబ్బంది కలిగించే అంశం. కానీ ఎక్కడ కూడా యాక్షన్ ఎలిమెంట్స్ మిస్ అవ్వకుండా ప్రశాంత్ నీల్ చూసుకోవడం అనేది ఈ సినిమాకి చాలా హెల్ప్ అయింది, అందులో డౌట్ లేదు. ముఖ్యంగా సెకండ్ హాఫ్లో అయితే కనుక ప్రభాస్ కనిపించే ప్రతి సీను, ప్రతి ఫైట్ అసలు వేరే లెవెల్లో ఉంటుంది. నిజంగానే కొంతకాలం వరకు కూడా ప్రభాస్ ఫ్యాన్స్ ఎవరు ఈ సినిమాని మర్చిపోలేరు, అందులో డౌట్ లేదు. ఇక యాక్టింగ్ పరంగా కూడా ప్రభాస్ కొత్తగా చేయడానికి ఏం లేదు, ఎందుకంటే ఆయన ఆల్రెడీ ప్రూవ్డ్ స్టార్, ఆయన బాగా మొత్తం దేశవ్యాప్తంగా ఆయన గురించి తెలుసు. కానీ గత కొంతకాలంగా ఆయన లుక్స్ మీద వచ్చిన ట్రోల్స్ అన్ని కూడా ఈ సినిమాతో ఆగిపోతాయి. అద్భుతమైన బాడీ ట్రాన్స్ఫర్మేషన్ ఉంటుంది, ఈవెన్ షర్ట్లెస్లో కూడా ఆయన క్లైమాక్స్లో కనిపిస్తారు. ఆయన ఫిజిక్ని ఎలా వాడుకోవాలనేది ప్రశాంత్ నీల్ చేసి చూపించాడు, అందులో ఎలాంటి డౌట్ లేదు. ఇక తర్వాత రెండో main character Prithviraj Sukumaran, Malayala super star. ఆయన కథలోకి రావడం కాస్త టైం పడుతుంది, బట్ ఒక్కసారి ఆయన వచ్చిన తర్వాత ఆయన ప్రజెన్స్ అనేది, స్క్రీన్ ప్రజెన్స్ అనేది చాలా అద్భుతంగా అటు ప్రభాస్ని మ్యాచ్ చేస్తూనే ఉంటుంది. వీళ్ళిద్దరి మధ్య ఫ్రెండ్షిప్ బాండింగ్ అనేది ఇంకొన్ని సీన్స్ ఉంటే బాగుండనే ఫీలింగ్ వస్తుంది. కానీ చివరిలో వాళ్ళ సెకండ్ హాఫ్లో వాళ్ళిద్దరు కలిసి విలన్స్తో ఫైట్ చేసే టైంలో ఒకళ్ళ మీద ఒకళ్ళు సెటర్స్ వేసుకోవడం అవన్నీ కూడా చిన్ని నవ్వునైతే ప్రేక్షకుడు నవ్వు పేదల మీదకి తీసుకొస్తుంది, అందులో ఎలాంటి డౌట్ లేదు. శృతి హాసన్ ఉంది, ఆవిడ క్యారెక్టర్ చాలా ఇంపార్టెంటే, కాకపోతే ఆవిడ యాక్సెంట్ అంటే ఎన్ఆర్ఐ యాక్సెంట్ కొంచెం ఇబ్బంది పెడుతుంది, కాకపోతే కథకి అది అవసరం. రెండోది ఈశ్వరీరావు చాలా మంచి క్యారెక్టర్ పడింది ప్రభాస్ తల్లిగా. బట్ సేమ్ క్యారెక్టర్ ఉగ్రంలో చూసినప్పుడు ఆమె ఇంత వైలెంట్గా కనపడరు, అంటే అంత అగ్రెసివ్గా కనపడరు. బట్ ఇందులో మాత్రం ఈశ్వరీరావు తన స్క్రీన్ ప్రజెన్స్తో ఆ క్యారెక్టర్ ఇంకొంచెం డెప్త్ తీసుకొచ్చారనే చెప్పాలి. ఇక చాలా క్యారెక్టర్ ఉన్నాయి, బ్రహ్మాజీ ఉన్నారు, ఈవెన్ జగపతి బాబు ఉన్నారు, చాలా మంచి క్యారెక్టర్ పడింది ఆయనకి. కేజీఎఫ్లో యాక్ట్ చేసిన వాళ్ళు కొంతమంది ఇందులో ఉన్నారు, బట్ కేజీఎఫ్తో లింక్ అయితే కలపలేదు ఈ సినిమాని, ఇది కంప్లీట్గా సపరేట్ మూవీగానే ట్రీట్ చేయాల్సి ఉంటుంది. రవి బస్రూర్ మ్యూజిక్ అయితే బాగుంది, కానీ కేజీఎఫ్లో ఒక థీమ్ ఉంటుంది, ఆ సినిమాకి సంబంధించి కథని అది ఫాలో అవుతూ వెళుతుంది. దీంట్లో కొంచెం అప్ అండ్ డౌన్స్ ఉన్నట్టు అనిపిస్తుంటుంది, అంటే మ్యూజిక్ బాగుంది, కొన్ని కొన్ని సీన్లో లౌడ్ ఏమో అనే ఫీలింగ్ అయితే ఖచ్చితంగా వస్తుంది.
ఇక భువన్ గౌడ కెమెరా వర్క్ అయితే ఖచ్చితంగా ఆయన మార్క్ కనబడుతుంది. కానీ ప్రశాంత్ నీల్ తన స్టాంప్ను చాలా బలంగా వేసేశారు అన్నట్టే తెలుస్తుంది. ఆ డార్క్ ఆ పిక్చరైజేషన్ అదంతా ఖచ్చితంగా అయితే hombale films పెట్టిన బడ్జెట్ మొత్తం తెర మీద కనబడుతుంది. ఆ హెవీ ఫైట్స్ కానీ ఆ గన్స్ కానీ ప్రతి సీను చాలా అద్భుతంగా ఉంటుంది. కాకపోతే ప్రభాసే ఈ సినిమాకి ఆయుపట్టు. ప్రభాస్ ఫ్యాన్స్ కోసం ప్రభాస్ని ఎలా చూపించాలని ఇతర డైరెక్టర్లకి ఒక దిశానిర్దేశం చేస్తూ ప్రశాంత్ నీల్ తీసిన సినిమా ఇది. కానీ KGF 1 కానీ KGF 2 కానీ ఉగ్రం కానీ వాటిలో ప్రశాంత్ నీల్ కథనంలో హీరోలు ఇమిడిపోతే ఇందులో ప్రభాస్ చుట్టూనే కథ తిరుగుతుంటుంది. ప్రభాస్ లేకపోతే మాత్రం ఈ సినిమా ఖచ్చితంగా అనుకున్న స్థాయికి వెళుతుందంటే డౌట్గానే చెప్పాలి. ప్రభాస్ మాత్రమే ఈ సినిమాకి అసలైన ఆయుపట్టు, ఆయన ఈ సినిమాకి అసలైన salaar.